అందరికీ తెలుసు కదా, షర్మిల అయితే నిన్న విజయవాడలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె జగన్పై కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, జగన్ బీజేపీతో పొత్తులో ఉండని, బీజేపీలో పొత్తులో ఉన్న రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకుండా కాంప్రమైజ్ అవుతున్నారని, అలాగే పేరుతో పిలిచి జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని ఆమె తీవ్రంగా విమర్శలు చేశారు. అలాగే దీనిపై స్పందిస్తూ వైసీపీ కూడా తీవ్రంగా స్పందించింది. షర్మిల చంద్రబాబు నాయుడు చేతిలో పావుగా మారిందని అర్థమవుతుంది. అయితే ఈ సందర్భంగా ఒక కీలక విషయం అయితే వైరల్ అవుతుంది. ఆ వైరల్ అవుతుందంటే జగన్ పాస్ట్లో ఓదార్పు యాత్ర జైల్లోకి వెళ్ళే సందర్భం అలాంటి టైంలో అయితే ఒక ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక కీలక విషయాన్ని చెప్పిండు. ఆ విషయం ఏంటంటే, షర్మిల నాకు చెల్లి కాదని, ఒక కూతురు, పెద్ద కూతురు లాంటిదని అయితే ఆయన ఆ యొక్క ఇంటర్వ్యూ సందర్భంగా చెప్పిండు. ఈ సందర్భంగా ఆ ఇంటర్వ్యూని చూసిన వాళ్ళందరూ చాలా కొంచెం భావోద్వేగానికి గురవుతున్నారు. ఎందుకంటే ఒకప్పుడు కూతురు అని చెప్పినాము, ఇప్పుడు అతనిపైన పోరాటం చేస్తున్న అనేది ఒక ఒక ఎమోషనల్గా మారిందని మాట్లాడుతుంది. దీనిపై వైసీపీ అభిమానులు మరియు వైసీపీ అభిమానులు, వైసీపీ నాయకులు ఈ యొక్క ఇంటర్వ్యూని చూసి చాలా భావోద్వేగానికి గురవుతున్నారు. అలాగే ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా జగన్పై జగన్కి షర్మిలపై ఉన్న ఎలాంటి ప్రేమ ఉన్నదో మరోసారి అర్థమైంది. చూడాలి, ఈ యొక్క అనుబంధం అనేది ప్రత్యర్థులుగా మారి రాబోయే రోజుల్లో ఇలా యొక్క రాజకీయం ఎలా ఉంటుందో చూడాలి. ఏదేమైనా.